హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. చాలా డేస్ తర్వాత అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇది కూడా ఫుల్గా అయితే తీయలేదు, కొంచెం కొంచెం అలా తీసాను అనమాట. ట్రైప్యాడ్తోని తీస్తే కొంచెం బాగుండేది, కానీ జస్ట్ ఊరికే అలా ఫోన్తోనే తీసేసాను అనమాట. చాలా డేస్ అయిపోయింది కదా, ఇంకా వ్లాగ్స్ తీయాలనిపించట్లేదు. మన డే అయితే స్టార్ట్ అయిపోయింది ఇలా టబ్ క్లీన్ చేయడంతో. నేనైతే స్కేల్ గో ఇవి అయితే యూజ్ చేస్తున్నాను టబ్ క్లీన్ చేయడానికి. లాస్ట్ టైం ఒక అతనికి చెప్పామన్నమాట, ఆన్లైన్లో కాదు షాప్లోనే ఇవి కావాలి అని చెప్తే అతను ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారనమాట. టబ్ క్లీన్ చేసేటివి, వాషింగ్ మిషన్ కవరు, అలాగే స్టాండ్, ఈ మూడు కూడా తీసుకున్నాము. కాకపోతే రేట్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకున్నారండి. అంటే ఆన్లైన్లో కంటే ఇలా షాప్లో వాళ్ళైతే కొంచెం కాస్ట్ ఎక్కువగా తీసుకున్నారు. ఇది బయట ఎంత ఉంటుందో ఆన్లైన్లో అయితే కొంచెం తక్కువగా ఉంటుంది అనుకుంటా. వీళ్ళైతే టూ హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు ఈచ్ ప్యాకెట్కి. మేబీ నేను ఎక్కువేమో అనుకుంటున్నాను. ఇలా అయితే నేను టబ్ క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం అలా దాంట్లో వేసేసాను, ఇలా డ్రమ్లో కూడా కొంచెం వేసేసి అక్కడ కొంచెం బ్లాక్ మరకలు ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా కొంచెం అలా వేసేసాను అనమాట. అది అది కూడా ప్లాస్టిక్ది కొంచెం క్లీన్ అయిపోతుంది కదా అని చెప్పేసి దాంట్లో కూడా వేసేసి టైం డిలే ఇంకా ఫ్రీ వాష్ ఈ రెండు బటన్స్ ఒకేసారి ఎట్ ఏ టైం ప్రెస్ చేసేసి ప్రెస్ చేయాలన్నమాట. ఇంక ఇలా అయితే టబ్ క్లీన్ ఆప్షన్ టీసీఎల్ అని పడుతుంది. ఇంకా తర్వాత ఆన్ చేసేయడం అంతే. ఈ టబ్ క్లీన్ కంప్లీట్ అవ్వడానికి one and half hour time తీసుకుంటుందండి. ఇంకా అలా అయితే జస్ట్ అలా వేసేసి పెట్టేశాను. ఇంకా టిఫిన్ అవన్నీ చేసేలోపు అది అయితే ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా ఇలా టబ్ క్లీన్ చేసేసిన తర్వాత అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మంచిగా వాషింగ్ మిషన్ లోపల అంతా క్లీన్ చేసేసి ఒకసారి క్లాత్తోని ఒక వన్ అవర్ అలా కొద్దిసేపు మనం డోర్ ఓపెన్ చేసి పెట్టేసామనుకోండి ఇంకా బాగుంటుందన్నమాట. వాషింగ్ మిషన్ స్మెల్ అలా ఏం రాకుండా ఉంటుంది. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వాషింగ్ మిషన్ తీసుకున్న స్టార్టింగ్లో చాలా డేస్ నేను టబ్ క్లీన్ చేయకుండానే వదిలేశాను. అంటే కొద్ది రోజులు ఏం పౌడర్ యూజ్ చేయాలని, కొద్ది రోజులు ఎలా చేయాలి అని అలా తెలియకుండా దాన్ని టబ్ క్లీన్ చేయకుండా వదిలేసానా, చాలా స్మెల్ వస్తుందన్నమాట వాషింగ్ మిషన్ నుండి. ఇంక ఇప్పుడైతే వన్ మంత్కి ఒకసారి క్లీనింగ్ చేసేస్తున్నాను. కానీ అందుకే ఖచ్చితంగా అందరైతే టబ్ క్లీన్ చేసేయండి, నాలాగా నెగ్లెక్ట్ చేయకండి అనమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి ఫస్ట్ టైం యూనిఫామ్ వేసుకుంది, బాగుంది అలా. లాస్ట్ ఇయర్ అయితే యూనిఫామ్ లేట్గా ఇచ్చారు, ఇంకా తీసుకునే ఇంట్రెస్ట్ లేక మేమే తీసుకోలేదనమాట. ఓన్లీ స్పోర్ట్ డ్రెస్ ఒకటే తీసుకున్నాము. ఈసారి అయితే ఇంకా తీసుకున్నాము. ఈరోజైతే మా అమ్మాయికి ఎగ్ చపాతీ చేసి ఇచ్చేసాను. దాంట్లో కొంచెం మైనైజ్ అలాగే కెచప్ వేసి ఇచ్చేసాను. ఇంకా స్నాక్ బాక్స్గా అయితే ఇలా దానిమ్మ గింజలు పెట్టేశాను అనమాట. ఇది అయితే వెనస్డే ఫుల్ డే వ్లాగ్. మా అమ్మాయికి అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే లేట్గా ఇచ్చేస్తానమాట. అంటే ఈరోజు మా సార్ ఆఫీస్కి వెళ్ళట్లేదు కాబట్టి నేనే ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా వెళ్ళి ఇచ్చేసి వస్తాను. ఇక్కడ మా చిన్నమ్మాయి చూసారా, డే అంతా పాట పాడుతూనే ఉంటుంది. అమ్మ బనానా ఇవ్వు, లేదంటే ఫోన్ ఇవ్వు. ఇంకా ఈ మధ్యలో ఫోన్ ఇవ్వడం ఇవ్వట్లేదు అనమాట ఎక్కువగా.
ఇంకా ల్యాప్టాప్ పెట్టమని అంటుంది. ల్యాప్టాప్ పెడితే ఊరుకుంటుందా, అన్నీ ఏమేమో ప్రెస్ చేసేస్తుంటాను. ఆల్రెడీ ఒకసారి మా సార్ ల్యాప్టాప్లో వాటర్ వేసిందనమాట. జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ వెళ్ళినాయి అనుకుంటా అంతే. దానికి త్రీ థౌజండ్ ఖర్చు అయ్యింది. ఇంకా ఫోన్ ఏమో ఫోన్ తీసుకెళ్ళేమో బకెట్లో వేసేసి అమ్మ ఫోన్ స్నానం చేసేసింది అని చెప్పింది. ఇంక ఇలా అన్ని కోతి పనులు చేస్తుంది ఇంట్లో కూర్చొని.
ఏమైంది? ఏమైంది వేదాంశి? కంప పిల్ల నువ్వు.
ల్యాప్టాప్కి అయితే త్రీ థౌజండ్ అయ్యాయి, ఫోన్కి అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయ్యింది. డిస్ప్లే మొత్తం పోయింది, ఇంకా మొత్తం ఆగమాగం అయిపోయింది అనమాట. అసలు ఫోను అమ్మేసినా కానీ two thousand seven hundred rupees రావు ఆ చిన్న ఫోన్కి, కానీ రిపేర్కి మాత్రం అంత అయ్యిందనమాట. కాకపోతే అందులో మంచి మెమరీస్, చాలా మెమరీస్ ఉన్నాయి, మా పిల్లల ఫొటోస్ మావి. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని అయితే రిపేర్ చేయించేసాము. మా అమ్మాయికి ఓన్లీ ఎగ్ చపాతీ చేసిస్తే ఇది మైనైజ్ కూడా తీసుకొచ్చి ఇది కూడా వేయమని చెప్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో నుండి తీసుకొచ్చింది, ఇంకా వేయమని చెప్తుంది మా మేడం. మా అమ్మాయిని చూస్తుంటే అప్పుడప్పుడు కొంచెం పాపం అనిపిస్తుంది. ఎందుకంటే డే అంతా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను కాబట్టి పాపం నా వెనకాలే ఉంటుంది. కొద్దిసేపు ఏమో నేను వీడియో తీస్తాను, కొద్దిసేపు వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇంట్లో పనులు, ఇంకా అలా నేను కొంచెం అటు ఇటు తిరుగుతానా, పాపం తనకి ఏం చేయాలో అర్థం కాదనమాట. ఎంతసేపు నేను తనని చూసినా కానీ half an hour one hour అలా తనని రాయించడము, లేకపోతే కలర్ వేయించడము, ఆడిపించడం అలా చేస్తాను. కానీ డే అంతా నేను కూడా తనతో ఉండలేను కదండి. ఇంకా అలా అనమాట. పాపం నాతోనే ఉంటుంది కానీ నాకెందుకో తనకి అంత బాగా అనిపించట్లేదు. తనకి మంచిగా ప్లే స్కూల్లో కానీ ఏదన్నా ఒక స్కూల్లో వేసేస్తే బాగుండేదేమో అనిపిస్తుంది. ఇంకొక టూ త్రీ మంత్స్ తర్వాత తనకి థర్డ్ బర్త్డే అవుతుంది, ఇంక అప్పుడైతే నర్సరీలోనే వేసేయాలి అని అనుకుంటున్నాను, చూడాలి ఇంకా. ఇది అయితే టబ్ క్లీన్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇలా బ్లాక్గా ఉంది చూసారా. నేను వాషింగ్ మిషన్ కొన్న కొత్తలో బట్టలు తీసేసిన తర్వాత దాన్ని తూడ్చలేదనమాట. వాటర్ అక్కడ ఉంటాయి కదా, దాన్ని తూడ్చలేదు. అలా తుడవకపోవడం వల్ల అవి అలా మరకలైపోయాయి. ఇప్పుడు ఎంత నీట్గా చేసినా కానీ ఇంకా అవి పోవట్లేదు, ఇంకా అవి పోవు కూడా అంట, అలానే ఉండిపోతాయంట. ఇంకా టబ్ క్లీన్ అయిపోయిన తర్వాత లోపల ఒకసారి క్లాత్తో తుడిచేసి ఇంకా అలా క్లాత్ పెట్టేసామనుకోండి, అందులో ఉన్న వాటర్ కూడా పోతాయి అన్నమాట. ఇంకా అలా అయితే డోర్ ఓపెన్ చేసి పెట్టేశాను. ఇంక ఈరోజైతే వెనస్డే, వెనస్డే స్పెషల్ వచ్చేసి లివర్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి నాన్ వెజ్ not allowed కాబట్టి స్కూల్కి సింపుల్గా అయితే టమాటా చారు చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇలా అయితే లివర్ ఫ్రై చేసేస్తున్నాను. ఇది నైట్ టైంలోనే తీసుకొచ్చాం. దీంట్లోకి కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వెనస్డే రోజు మేము ఎప్పుడైనా కానీ మార్నింగ్ మా అమ్మాయికి టిఫిన్ అలా పెట్టేసి, అంటే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా మేమైతే మార్కెట్కి, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళేది. కాకపోతే ఇప్పుడు మా చిన్నమ్మాయి కరెక్ట్గా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్దాము అనుకున్న టైంకి పడుకుంది తను. ఇంకా టైం వచ్చేసి టెన్ అలా అవుతుంది. ఇంకా పడుకుందనమాట. ఇంకా మళ్ళీ తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు, తనకి నిద్ర వచ్చేలాగా ఉందనుకోండి ఇంకా వెళ్ళినా కానీ అస్సలు ఒక దగ్గర ఉండదు, ఇంకా తీసుకో కూడా తీసుకొనివ్వదు. అందుకని చెప్పేసి తననైతే పడుకోబెట్టేసి ఇంక ఈ లోపైతే వంట చేసేస్తున్నాను. సింపుల్గా లివర్ ఫ్రై అయితే చేసేస్తాను. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య అయితే నేను వీడియోస్ ఏం చేయట్లేదు కదా, చాలా టైం ఉంటుంది, అంటే కొంచెం టైం ఉంటుంది. ఆ టైం అంతా వేస్ట్ చేసేస్తున్నాను. మెయిన్గా వీడియోస్ ఏం చేయాలా అన్న ఇంట్రెస్ట్తోని నేనే చాలా వీడియోస్ చూస్తున్నాను అనమాట. చూడడం బాగానే చూస్తున్నాను కానీ వీడియోస్ ఏం చేయట్లేదు. ఇంకా అందుకే వీడియోస్ చూడడం కాదు, చేయడం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఈ మధ్యలో నేను చాలా లేజీ అయిపోయానండి. ఒకప్పుడు బాగా యాక్టివ్గా ఉండేది, మంచిగా అన్నీ చేసేది, కుకింగ్ కానీ ఇంట్లో పనులు కానీ పిల్లలు కానీ అలా. ఇంకా ఎందుకో ఈ మధ్యలో చా అసలు ఏం చేయట్లేదు అనిపిస్తుంది. ఈ రోజైతే ఫస్ట్ టైం మా సార్కి అసలు బాక్స్ కూడా పెట్టకుండా బాక్స్ కూడా పెట్టకుండానే పంపించేశాను ఆఫీస్కి. ఇంకా మా సార్కి కాల్ చేస్తే ఇంకా ఇలా ఉంటుంది నీవు చేసే పనులు అంటున్నారనమాట. అసలు నేను ఈ సిక్స్ ఇయర్స్లో ఎప్పుడు ఇలా బాక్స్ పెట్టకుండా మా సార్కి పంపిందే లేదు, ఇదే ఫస్ట్ టైం. ఒక్కసారి ఏమో టిఫిన్ అదే బ్రేక్ఫాస్ట్ తినకుండా వెళ్ళిపోయారు లేట్ అయ్యి, కానీ ఇంక ఇలా అయితే లంచ్ బాక్స్ ఎప్పుడు తీసుకెళ్ళకుండా ఉండలేదు. ఇంక ఈరోజే లేట్ అయిపోయింది. కొంచెం గిల్టీగా అనిపిస్తుంది అనమాట. అసలు నేను చేసే వరకు కూడా ఎందుకు కరెక్ట్గా చేయట్లేదు అని అలా అనిపిస్తుంది. కర్రీ అయితే అది పొయ్యి పైన వేసేసాను. ఇంకా మా అమ్మాయి పడుకొని ఉంది కదా, ఇంకా వంట అవుతుంది. ఈలోపు ఈ బట్టలు మడత పెట్టేద్దామని చెప్పేసి ఆ బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంకా అవి మడత పెట్టేసేలోపు ఇది అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతనే ఉప్పు కారాలన్నీ వేసేయాలన్నమాట. ఇంకా లివర్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఇది అయితే మన సింపుల్ టమాటా చారు. మా అమ్మాయికి బాక్స్ పెట్టేసి ఇంకా మా స్కూల్కి వెళ్ళి బాక్స్ ఇచ్చేసి ఇంకా మేమైతే వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్తాము. మెయిన్గా మా సార్కి బాక్స్ ఎందుకు పెట్టలేదు అంటే బ్రేక్ఫాస్ట్ సిరీస్ స్టార్ట్ చేశాను కదండి. ఇంకా మార్నింగ్ మార్నింగే ఆ బ్రేక్ఫాస్ట్లన్నీ అప్పుడు షూట్ చేస్తున్నాను వీడియోని మార్నింగే. ఇంకా అది వీడియో తీస్తూ చేయడం కాబట్టి ఇంకా చాలా లేట్ అయిపోయిందనమాట. దానికి తోడు నేను ఈరోజు చేసిన కర్రీ ఏంటంటే పిండి కూర. మేబీ కొంతమందికి తెలిసే ఉండొచ్చు, పిండి కూర అనమాట. అది అసలు ఎంతసేపు ఉడకబెట్టినా కానీ అసలు ఉడకనట్టుగానే గడ్డి గడ్డిగా ఉంటుంది. దాన్ని ఉడకబెట్టి ఉడకబెట్టి కోపం వచ్చేసి ఇంకా అది ఉడికేలాగా లేదని చెప్పేసి ఇంకా మా సార్ని అయితే వెళ్ళిపోమన్నాను అనమాట. ఆల్రెడీ రైస్ కూడా అయ్యింది కానీ ఇంకా కర్రీ ఒక్కటే లేకపోవడం వల్ల ఇంకా అలా అయితే బాక్స్ పెట్టలేదు. కానీ నిజంగా చాలా అంటే చాలా బాధగా అనిపించింది ఎలానో. ఇంకేం చేస్తాం, అంతే, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి. ఇంకా ఇది అయితే ఫుల్ డే రోజు ఒక రోజే తీసిన వ్లాగ్. మార్నింగ్ కూర అదే వెజిటేబుల్స్ వెళ్ళేసి వచ్చి తీసుకొచ్చామా. ఈవినింగ్ టైంలో అయితే టీ పెట్టేసి ఇచ్చా ఇచ్చేసాను. ఇంకా మా సార్కి ఒక ఫోన్ ఒక చేతితో ఫోన్ తీస్తున్నానా, లెఫ్ట్ హ్యాండ్తో ఇస్తున్నావు రైట్ హ్యాండ్తో ఇవ్వచ్చు కదా అంటున్నారనమాట. బయటి వాళ్ళకైతే అవన్నీ ఉంటాయి కానీ ఇంట్లో మనకి మనకి ఏంటి ఇవన్నీ పట్టించుకుంటారా అనుకుంటున్నాను నేను. ఇంకా ఇలా అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. వెజిటేబుల్కి వెళ్ళిన ప్రతిసారి స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొస్తాను, కానీ అవి ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు అనమాట. పెట్టుకున్న టైంకి మాత్రం అస్సలు కనిపించవు. ఇప్పుడు మా మా ఇంట్లో ఇద్దరు మేడమ్స్ అయిపోయారు, ఇంకా అస్సలు దొరకట్లేదు అవి. మా అమ్మాయి ఏదో చెప్తుందంట, చూడండి ఒకసారి. నచ్చితే అలాగే లైక్ కూడా చేసేయండి.
లాలీపాపు లాలీపాపు అందరూ
ఏమంటున్నారు అందరు నిన్ను?
కొడుతున్నారు అందరూ.
అయ్యో, నిన్ను అందరు కొడుతున్నారా? ఎవరు కొట్టిర్రుమా?
అమ్మ తాతయ్య కొడుతున్నా, తాతయ్య కొడుతున్నా, తాతయ్య అందరూ కొడుతున్నారు.
అవునా? ఇవన్నీ అవన్నీ ఎందుకు అట్లా చేసినావు? అవి నోట్లోకి పోతాయి, అవుతుంది. ఇక్కడ చూడు, ఇంకెవరు కొట్టిర్రు నిన్ను? ఎవరు కొట్టిర్రు?
అమ్మ కొట్టింది.